ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట నుంచి మేనకూరు సెజ్లోని వివిధ పరిశ్రమలకు వెళ్లే కార్మికులకు సౌకర్యార్థంగా నాయుడుపేటలోని పాత వెంకటగిరి రోడ్డు సమీపంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బస్ సెంటర్ ఏర్పాటు చేశారు. మేనకూరుకు చెందిన కట్ట రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కేఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత కట్టా సుధాకర్ రెడ్డి, కట్టా జ్యోతి దంపతులు నిర్మించిన బస్ షెల్టర్ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ MC chairman Vijaya Bhaskar Reddy Rotary Club సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కట్టా రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కార్మికుల సౌకర్యం కోసం బస్సును ప్రారంభించడం సంతోషదాయకమన్నారు.
హలో, స్వర్గీయ శ్రీ కట్ట రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం రోటరీ క్లబ్ వారి యొక్క ఆధ్వర్యంలో మా నాయకులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, డాక్టర్ జ్యోతిరెడ్డి గారి యొక్క సౌజన్యంతో ఈరోజు విశ్రాంతి గృహాన్ని బస్ షెల్టర్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన రోటరీ క్లబ్ అధ్యక్షుడు జయరాజ్ గోపాల్ గారికి, పాస్ట్ గవర్నర్ ముని గిరీష్ గారికి, మరి రోటేరియన్స్, మరి ఈ కార్యక్రమాన్ని నిత్యం పర్యవేక్షిస్తూ సుధాకర్ గారి ఆశీస్సులతో బస్ షెల్టర్ నిర్మాణం చేసిన పెద్దలు సుధాకర్ మన రామచంద్రారెడ్డి గారికి, విజయభాస్కర్ గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము చిన్నప్పటి నుంచి మా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారితో అనుబంధం ఉంది. ఆయన మా కుటుంబానికి, మా తండ్రి గారు చిన్న చిన్న కాంట్రాక్టర్ల దగ్గర మేస్త్రిగా ఉంటే ఆయన్ని తన దగ్గర మేస్త్రిగా పెట్టుకుని మా చదువులకి ఎలాంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా తోడ్పడ్డాడు ఆయన. మరి ఆయన రుణం నిజంగా నాకు ఈ అవకాశం వచ్చింది, దాన్ని తీర్చుకునేదాన్ని. అందుకే సంజీవయ్య అప్పుడు ఒప్పుకోలేకపోయాను, ఇది నిలవస చేయాలా, ఆ రామచంద్రారెడ్డి గారి రుణాన్ని ఆయన తీర్చుకోవాలని చెప్పి ఉద్దేశంతో మరి నిజంగా ఆ అవకాశం నాకు ఇచ్చారు. మరి నేను భీమవరం సర్పంచ్ అయినా మేము తిరుగుతూ ఉంటే రామచంద్రారెడ్డి గారు ఒకటే, సుబ్రహ్మణ్యం నాకు రెండు కళ్ళు, సుధాకర్ రెడ్డి గారు ఒక కన్ను, నువ్వు ఒక కన్ను, మీరిద్దరూ ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత మరి ఇంకో దేనికైనా సరే మీరిద్దరు కలిసిమెలిసి మీరు పనిచేయాలా, మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పని ఎప్పుడు నన్ను అనేవాడు. ఆయన మా ప్రాంత అభివృద్ధికి రామచంద్రారెడ్డి గారు మేము చిన్నప్పుడు ఆయన చూసే కొన్ని రాజకీయాలు కూడా నేర్చుకున్నాం. మరి ఆ రోజు మరి వందల ఎకరాలు ఉన్నా వాళ్ళ తాతకి, వాళ్ళ నాయనకి, వాళ్ళకి అవన్నీ కూడా ఇలాంటి దాన ధర్మాలు లేదా ఇంకొకటి మరో కార్యక్రమం చేసి ఇంత వదిలేసుకున్నారు. మరి ఈ రోజు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు వచ్చి మరి ఆయన పేరు నిలబెట్టేదానికి, మరి ఆయన యొక్క జ్ఞాపకార్థం ఈ బస్ షెల్టర్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇక్కడే కాదు, ఆయన ఇంకా ఆయన పిల్లలందరూ కూడా బాగా చదువుకుని బాగా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి దాన ధర్మాలు చేసేదానికి పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఎప్పుడు ముందుండాలని, ఆయనకి మా యొక్క ఎక్కడ ఆయన ఏ పని చెప్పినా ఏది చేసినా తప్పకుండా ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పని కూడా మేము తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ యొక్క రోడ్డు విషయం కూడా తెలియజేశారు. తొందరలో ఏపీఐఐసీ చైర్మన్ని పిలువనంపించి మరి అధికారులందరూ కూడా పిలిచి నానుకూరులోనే సెజ్లో ఒక రివ్యూ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పని కూడా మనం చేసుకుంటూ, మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కలుగజేసిన సుధాకర్ రెడ్డి గారు గారికి మరి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.